పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఆగస్ట్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ఇరవై ఆరు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ ముప్పై రూపాయలు సన్న చిక్కుడు ముప్పై రూపాయలు బెల్ట్ చిక్కుడు ఇరవై ఆరు రూపాయలు పచ్చిమిర్చి యాభై ఆరు రూపాయలు స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు వరి వంకాయ పన్నెండు రూపాయలు పాలెం వంకాయ పదహారు రూపాయలు కాకరకాయ ఇరవై రెండు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు బీరకాయ పన్నెండు రూపాయలు ముల్లంగి ఏడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఐదు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల ఇరవై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్ లో బీన్స్ తో పాటు ఇతర కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ન <coughs> 아우 내 아, 어가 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 아우 내 들어 가 아우 내 들어 가 아우 내 들어 가 아우 내 들어 가 아우 내 들어 아우 내들 아우 내들 아우 내들 아우 내아 아우 내아 아우 내아 아우 내 아우 내아 아우 내아 아우 내아 아우 내아 아우 내아아 아우 내아아아아아아아아아아 डब्बर बाबा हर बार पड़े पर नो रवा नो रवा नोट पड़े